నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లల్లో ట్రెండింగ్ అవుతుంది, డబ్బులు వెదజల్లుడు, గివ్ అవేలు ఇచ్చుడు, మొబైల్ ఇచ్చుడు, వాళ్ళకన్నా నువ్వు నన్ను ఫాలో కానీ 500 పంపిస్తాను, ఇట్లాంటివి చూస్తే బాగా నవ్వొస్తుంది. ఎందుకు నవ్వొస్తుందంటే, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన యోగి ఆదిత్యనాథ్ గారి సొంత అక్కను చెల్లెను చిన్న గుడిసెల బతుకుతూ ముఖ్యమంత్రి హోదాలుండి కూడా తన సొంత కుటుంబానికి సాయం చేయలేని పరిస్థితులలో అంత పెద్ద ఇండియాలోనే పెద్ద రాష్ట్రమైనటువంటి ముఖ్యమంత్రి తన కుటుంబానికి కూడా రూపాయి సాయం చేయలేకపోయే పరిస్థితులు ఉంది. కానీ మనం ఈ ఆన్లైన్లల్లో నన్ను ఫాలో అయితే, మీరు సబ్స్క్రైబర్ చేసుకుంటే, నన్ను మీరు ఫాలో అయితే, కామెంట్లు పెడితే, షేర్లు చేస్తే నేను మీకు మొబైల్ పంపిస్తా, నేను మీకు అది చేస్తా ఇది చేస్తా అని పెట్టేటోళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కష్టపడి సంపాదించిన పైసలు నిజంగా మీకు సేవ చేయాలని అనిపిస్తే యోగి గారి ఫ్యామిలీకి పంపిర్రి. నిజంగా అసొంటోళ్ళు మన దేశానికి అవసరం. అసొంటి కుటుంబానికి మనం ఎంత చేసినా తక్కువనే. నిస్వార్థంగా రాజకీయంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు. మీరు మన దేశంలో చరిత్రలో ఒక్క రాజకీయ నాయకుని కుటుంబాన్ని అట్లా బతికేటోళ్ళని చూపెట్టుర్రి, నేను గుండు కొట్టించుకుంటా. నిజం. ఒకవేళ నేను చెప్పింది అయితే కరెక్ట్ అయితే షేర్ చేయర్రి, లేకుంటే వదిలేయర్రి. ఓకే, నమస్తే, జై శ్రీరామ్.